సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి సో అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఉపాధ్యాయులు ముఖ్యంగా మనకు ఎవరైనా నచ్చితే తెలుసో తెలియకో వాళ్ళని అనుకరించడానికి ప్రయత్నిస్తాం. అదేవిధంగా మనకి టీచర్లు కూడా అనుకరించి జాతీయ స్థాయిలో ఉత్తమ అధ్యాపకులుగా కూడా నిలుస్తూ ఉంటారన్నమాట. అప్పట్లో చుట్టూ పిల్లల్ని కూర్చోబెట్టుకుని టీచర్లు పాఠాలు చెప్పేవారు. అమ్మ కథలు చెప్పినట్లే ఉండేది. అది చూస్తే ఈ వృత్తిపై మూడో తరగతిలోనే మనుషులు పారేసుకునే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా టీచర్ చేయాలనే ఉద్దేశంతోనే చేస్తూ ఉంటారనమాట.
ఏంటి కనిపించిన ప్రతి వాడిని గుద్దుకుంటూ వస్తారా? నేను చూడలేదే.
డిగ్రీ పూర్తవగానే ప్రైవేట్ జూనియర్ కళాశాలలో ఉద్యోగంగా చేరుతూ ఉంటారు.
చూడలేదా? చూసి ఏంటి గొడవ చేయడానికి వచ్చావు?
అయితే మొత్తంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులుగా కావడానికి అయితే ఎంతో ప్రశస్తత కలిగిన ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఎంతో గొప్ప రోజు అయినప్పటికీ ఈరోజు ఏపీలో మనకి భారీ వర్షాలు వరదల కారణంగా ఈ కార్యక్రమాన్ని అయితే సజావుగా జరుపుకోలేని పరిస్థితి అయితే వచ్చిందనమాట.
అవును, గొడవ చేయడానికి వచ్చాను. కొడతావా? కొట్టు. పిల్లలు.
సో మనకి చూసుకున్నట్లయితే ఉపాధ్యాయులు ఎంతో గొప్ప అయినప్పటికీ కూడా ఈరోజు ఆ ఉద్యోగులను గౌరవిస్తూ రాష్ట్ర ప్రభుత్వం సో వారికి అవార్డులు అయితే ప్రకటించగలిగింది తప్ప వాటికి సంబంధించి కార్యక్రమాలు చేసే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే లేదనమాట. సో దీనికి కొంతవరకు ఈ ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా బాధాకరమైన విషయాన్ని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా సిచ్యువేషన్ అయితే ఉందని చెప్పేసి మీకు చెప్పడం కోసం వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.